Hello guys, welcome back to Mee Warangal Pilla vlogs. Hope you guys doing well. మీకు లాస్ట్ షార్ట్ చూసినట్టయితే మేము ఢిల్లీలో ఎయిర్పోర్ట్లో దిగేసామన్నమాట. ఎయిర్పోర్ట్ నుంచి మెట్రో అవైలబుల్ ఉంది. మేము ఇక్కడ నుంచి వెళ్ళాలి కాశ్మీరీ గేట్ అనే మెట్రో స్టేషన్కి. మెట్రోలో అయితే ఎక్కేసాము, ఇంకా దిగేసాము ఒక 10-15 స్టేషన్స్ తర్వాత. ఇంకా పిల్లలకి ఆకలేస్తుంది అంటే ఇంకా మోమోస్ స్వీట్ కార్న్ భలే ఇష్టం నాకు. ఇంకా స్వీట్ కార్న్ తినేసి కాశ్మీరీ గేట్స్ నుంచి బయటకు వచ్చేసాము. ఇక్కడ రిక్షా ఎక్కేసి ఇక్కడ నుంచి కాట్రా వైష్ణవమాత టెంపుల్కి బస్ అవైలబుల్ ఉందన్నమాట. ఇంకా డైరెక్ట్ ఢిల్లీ నుంచి బస్ ఎక్కేసాము. కూర్చున్నాక ఎంత రిలాక్స్ అనిపించిందో. మార్నింగ్ నుంచి ఆగమాగం తిరుగుతూనే ఉన్నాము. ఇంకా మార్నింగ్ 8:30 9 కల్లా దింపేశారు. ఇంకా మా కారు ఉంది కదా, వాళ్ళ ఫ్రెండ్కి చెప్పేస్తే అతను కార్ తీసుకొని వచ్చేసారనమాట. ఇంకా అందులో ఎక్కేసి ఇంటికి వచ్చేసామన్నమాట. వన్ డే జర్నీ చాలా రిస్క్ అనిపించింది. ప్లీజ్ ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.